హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో మనకు అమ్మఒడి స్థానంలో Thalliki Vandanam అనే పథకం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెట్టబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి మొత్తంగా ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి కటింగ్ లేకుండా ఇస్తామని చెప్పారు. అయితే ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ఇద్దరికీ వస్తుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, గైడ్లైన్స్ ఏంటి, రూల్స్ ఎలా ఉన్నాయి, ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు క్లుప్తంగా తెలియాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీరు జాయిన్ అయ్యి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. కూటమి పథకాల వివరాలు చూస్తే మొత్తంగా ఆరు పథకాలు ఉన్నాయి. యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు. ఇకపోతే ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థికి Thalliki Vandanam పేరిట పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, ప్రతి ఇంటికి ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఇక ప్రతి మహిళలకి నెలకు పదిహేను వందలు. ఇకపోతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. అందులో ముఖ్యంగా మనం అమ్మఒడి పేరిట Thalliki Vandanam అనే పథకం తెచ్చారు. దాని విషయానికి వస్తే కనుక మొత్తంగా చూస్తే ప్రతి విద్యార్థి స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు, రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్కి వెళ్తే విద్యార్థికి పదిహేను వేల రూపాయలు అయితే ఆర్థికంగా సహాయాన్ని అందించినట్లుగా కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు, అంటే ఒక విద్యార్థి ఉంటే వారికి పదిహేను వేలు, అలాగే ఇద్దరు విద్యార్థులు ఉంటే ముప్పై వేలు ఇలా చెప్పారనమాట. మరి దాన్ని ఎలా అమలు పరుస్తారో వేచి చూడాలి. మొత్తంగా చూస్తే వారి యొక్క తల్లుల ఖాతాలు వేస్తారు, అది వారు స్కూల్కి వెళ్ళి చదువుకుంటేనే. మరి దీనికి ఏమైనా గైడ్లైన్స్ తీసుకొస్తారా అనే విషయానికి వస్తే మాత్రం కొన్ని రూల్స్ అయితే పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే రఫ్గా కొన్ని చూద్దాం. మొదటిగా చూస్తే ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు అనేవి వారు సంవత్సరానికి ఒక ఆర్థిక ఆదాయం అనేది కలిగి ఉండాలి. అంటే ఉదాహరణగా చూస్తే సంవత్సరానికి ప్రభుత్వం ఒక ఎనభై వేల నుంచి తొంభై వేల లోపు ఉన్న వారికి ఇస్తారేమో చూడాలి. అంటే మీ ఇంట్లో గవర్నమెంట్ పెన్షన్ తీసుకున్న వారు ఉండకూడదు, అలాగే మీ ఇంట్లో ఫోర్ వీలర్ ఏవైతే ఉందో అలాంటివి ఉండకూడదు. ఇకపోతే ప్రతి విద్యార్థికి అటెండెన్స్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కన్సిడర్ చేస్తారు అని తెలుస్తుంది. ఎందుకంటే ఇదివరకు అమ్మఒడి పథకంలో భాగంగా ఇదే విధంగా చేశారు కాబట్టి. అయితే అమ్మఒడి పథకంలో భాగంగా మరికొన్ని రూల్స్ సవరిస్తారు, ఈ క్లుప్తంగా అందరికీ ఇచ్చే విధంగా ఉంటుంది అని కొంతమంది వాదన. మరి చూద్దాము, Thalliki Vandanam పేరిట ఈ పథకానికి సంబంధించినటువంటి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ప్రస్తుతానికి ప్రమాణ స్వీకారం అయితే చేయలేదు కాబట్టి పన్నెండు తారీఖున అన్ని పథకాలకు సంబంధించి క్లారిఫికేషన్ చేస్తే వస్తాయి. దయచేసి మీరు ఏ వీడియోలు చూసి సో ఇంకా రావట్లేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన ఛానల్ మీరు డైలీ ఫాలో చేయాలి, అప్డేట్స్ అని మీకు వెంట వెంటనే అందిస్తూ ఉంటాం. సో.